కార్ మాకు అలా లైటింగ్ కనిపిస్తుంది.
ఇదిగో ఆ వీడియోలో కనిపిస్తుంది కదా లైటింగ్, ఆ కారుదే.
కాకపోతే మేము అక్కడికి వెళ్ళడానికి ఒక రెండు స్టెప్లు వేసాం. నార్మల్గా రెండు స్టెప్లు వేసాం. సెకండ్ స్టెప్కి అక్కడికి, థర్డ్ స్టెప్ ఒకవేళ మేము వెళ్ళాలి అనుకుంటే చూడండి, అలా అలా క్రాస్ అవుతూనే ఉంది. అది ఈ హైట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఫీట్ ఉంటుంది.
కనిపిస్తుంది కదా వీడియోలో, అక్కడ జస్ట్ ఒక టూ ఫీట్ దూరంలో ఎంత లోతుగా ఉందో చూడండి. ఎనిమిది అడుగుల కర్ర ఒక్క టూ స్టెప్స్లో మునిగిపోయింది. ఆ పర్సన్ వచ్చేసి టూ ఫీట్, ఆయన కనీసం ఒక ఫోర్ టు సిక్స్ మీటర్ దూరంలో ఉండి ఉంటాడు ఆయన. అంత దూరం వెళ్ళాలంటే ఇంకా అవ్వని పని.
అప్పటికి ట్రై చేస్తాం, అవ్వట్లేదు. తర్వాత మేము కోస్ట్ గార్డ్స్కి, పోలీసులకి, అంబులెన్స్కి అందరికీ కాల్ చేసి కనీసం అలా అన్నా సేవ్ అయింది అని ఆలోచించడం మానేసి, ప్లస్ ఇంకొకటి ఏంటంటే అవి చాలా మంది కామెంట్స్లో తాగేసి డ్రైవ్ చేశారు, ఫుల్గా తాగేసి డ్రైవ్ చేశారు అనేసి అంటున్నారు.
ఆయన అంతలా హెవీగా డ్రింక్ చేసి.